హలో హాయ్ అండి. సమ్మర్ వచ్చేసింది కదా, మన పిల్లలకి హాలిడేస్ ఇచ్చేశారు. సో వాళ్ళు ఈవినింగ్ ఈ స్నాక్ కావాలి, ఆ స్నాక్ కావాలని ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. సో ఈ విధంగా Healthy tasty అయిన pasta అనేది వాళ్ళకి పెట్టేశారనుకోండి, లొట్టలు వేసుకుంటూ తినేస్తారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి. ఇక్కడ నేను మార్కోని వారి pasta అయితే తీసేసుకున్నానండి. ఈ pasta ని ఓన్లీ 5 to 6 minutes వరకు బాయిల్ చేసి ఈ విధంగా వాష్ చేసుకుని ఒక పక్కన అయితే పెట్టుకోండి. దీనికి పెద్ద ప్రాసెస్ ఏం అవసరం లేదండి, ఈజీగా చేసేయచ్చు. దీనికోసం ఉల్లిపాయ ముక్కలు అండ్ క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటో కెచప్, pasta sauce మరియు చీజ్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో ముందుగా ఒక బాండి పెట్టుకుని ఆ బాండీలో బటర్ లేదా ఆయిల్ వేసుకోండి, గీ కూడా వేసుకోవచ్చండి. బటర్ బాగా హీట్ అయిన తర్వాత మనం రెడీ పెట్టుకున్న ఐటమ్స్ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోండి. ముందుగా పచ్చిమిరపకాయ ముక్కలు మరియు కరివేపాకును వేసుకున్న తర్వాత క్యాప్సికమ్, క్యారెట్ను మరియు ఆనియన్స్ని కూడా వేసుకుని బాగా అంటే బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మీరు ఎంత సాల్ట్ తింటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా అంటే బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేసిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ పెట్టుకున్నాం కదండి, టమాటా కెచప్ 2 స్పూన్లు వేసుకోవాలి. అదేవిధంగా మనం పిజ్జా సాస్ ఉంది కదా, ఆ పిజ్జా సాస్ కూడా 2 స్పూన్స్ వేసుకుని బాగా కొంచెం ఫ్రై చేసుకోండి. ఈ అన్నిటికీ పట్టేటట్టుగా ఫ్రై చేసుకోండి. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కలర్లో అయితే వస్తుందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ పెట్టుకున్న pasta ని దీంట్లో వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి అంటే ఈ సాస్లన్నీ కూడా pasta కి బాగా పట్టాలన్నమాట. అలా పట్టే వరకు కూడా బాగా అంటే బాగా ఫ్రై చేసుకోండి. మీకు ఈ టైంలో ఏమైనా టేస్ట్ అదే సాల్ట్ తక్కువగా ఉంది అనుకుంటే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ pasta కి మరింత రుచిగా రావడానికి ఈ చీజ్ని అయితే వేస్తున్నానండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి మీ పిల్లలకు చేసి పెట్టండి, వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో ఈ విధంగా బాగా ఫ్రై చేసిన తర్వాత మనకి పిజ్జా అనేది రెడీ అయిపోతుంది. మీ ఇంట్లో ఆరిగానో ఉంటే ఆరిగానో వేసుకోండి. అదేవిధంగా చిల్లీ ఫ్లేక్స్ మరింత అడిషనల్ టేస్ట్ కోసం వేసుకోండి. స్కిప్ అయినా చేసేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏముండదు. వేసుకుంటే మాత్రం మీకు చాలా బాగుంటుంది. సో ఈ విధంగా చేసేసి మీ పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్ కింద ఇవ్వండి. వాళ్ళకి ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది అండ్ చాలా ఇష్టంగా కూడా తింటారు. Thank you for watching అండి. మీ పిజ్జా అనేది రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, పదండి తినేద్దాం.